ఓం శాంతి. 9-2-1980 మధువన్ నివాసి సోదరీ సోదరులతో అవ్యక్త బాప్దాదా యొక్క కలయిక. ఈరోజు విశేషంగా భాగ్యశాలురైన మధువన్ వాసులతో కలుసుకున్నటకు వచ్చారు. మధువన్ వాసుల మహిమను భక్తులు కూడా ఈనాటి వరకు గానం చేస్తున్నారు. బ్రాహ్మణులు కూడా మహిమ చేస్తారు. ఎందుకనగా మధువన్ భూమికి ఎంత మహిమ ఉందో ఆ భూమిపై నివసించే వారికి కూడా స్వతహాగా వచ్చేస్తుంది ఆ మహిమ. డ్రామా అనుసారం మధువనం వారికి అన్నిటిలో విశేషమైన అవకాశం లభించింది. బాప్దాదా వారి చరిత్ర భూమి కర్మభూమి అయినందున ఎలాగైతే స్థాన ప్రభావం స్థితిపై పడుతుందో అలా స్వస్థితిలో శ్రేష్టతను తీసుకొచ్చి తీవ్ర పురుషార్థులుగా చేయు స్థానమైనందున కూడా మధువనం వారికి విశేషమైన ఛాన్స్ ఉంది. మనస్సును విశ్వ కళ్యాణకారి వృత్తిలో శక్తిశాలిగా చేసే స్థానం అనగా విశ్వసేవకు ముఖ్య కేంద్రము మధువనం. మధువనంలో వచ్చు అతిథులకు మనస వాచ కర్మణ సేవలతో పాటు ఆత్మిక అవ్యక్త వాతావరణాన్ని తయారు చేయు సేవ లభించే ప్రత్యేకమైన అవకాశం ఉంది. మధువనం వారిని చూసి సర్వాత్మలు సులభంగా అనుసరించడం నేర్చుకుంటారు. ఎలాగైతే మధువనం అనంతమైనదో అలా మధువన్ నివాసులకు కూడా అనంతమైన సేవలు చేసే అవకాశం ఉంది. తమ కర్మల ప్రాలబ్ధపు లెక్కతో ప్రతి ఆత్మకు యథాకర్మ తథా ఫలము లభించనే లభిస్తుంది. కానీ ఎంతమంది ఆత్మలు వచ్చారో అంతమందికి సేవ జరిగి వారు తృప్తి చెంది వెళ్తే అంతమంది ఆత్మల తృప్తిలో భాగము పుణ్యభాగం మధువన్ నివాసులకు అతిథి మర్యాదలు చేసే వారికి లభిస్తుంది కదా. ఇంట్లో కూర్చొని సేవా ఫలితంలో భాగము జమ అయింది అంటే అది విశేషమే కదా. అంతేకాక మధువనం వారికి ప్రత్యక్ష ఫలం లభించుటలో కూడా విశేషత ఉంది. భవిష్య ఫలమైతే తయారవుతూనే ఉంది. అది కాక మధువనం వారికి మరొక ప్రత్యేక లిఫ్ట్ కూడా ఉంది. బాప్దాదా పాలనైతే లభిస్తూనే ఉంది, కానీ సాకార రూపంలో నిమిత్తంగా ఉన్న శ్రేష్టాత్మల పాలన కూడా లభిస్తుంది. కనుక డబల్ పాలన లిఫ్ట్ లభించింది. అంతేకాక అన్ని సాధనాలు రెడీమేడ్గా లభిస్తూ ఉన్నాయి. కనుక ఇటువంటి శ్రేష్ఠ భాగ్యశాలురైన మీరు తమ శ్రేష్ఠ భాగ్యాన్ని గుర్తించి సేవలో నిమిత్తంగా ఉంటూ నడుస్తున్నారా?
రెండు సర్టిఫికెట్లు లభించినప్పుడు యజ్ఞ సమాప్తి సమీపంగా ఉంది అని అంటారు. అందరూ చాలా బాగా కష్టపడ్డారు. ఎవరైతే రాత్రింబవళ్ళు తమ తనువు, మనస్సు, శక్తుల ఖజానాలను సేవా కార్యంలో ఉపయోగించారో అటువంటి పిల్లలకు బాప్దాదా కూడా అభినందనలు తెలుపుతున్నారు. త్యాగము చేసిన వారికి భాగ్యం న్యాచురల్ ఖుషీ రూపంలో, తేలికతనాన్ని అనుభవించు రూపంలో వెంటనే ప్రాప్తిస్తూ ఉంటాయి. ఈ గుర్తుల ద్వారా ప్రతి ఒక్కరూ తమ రిజల్ట్ చెక్ చేసుకోండి. ఎంత సమయము త్యాగము, నిష్కామ భావాలుండినాయో, నిమిత్త భావం ఉండినదో, లేక మధ్య మధ్యలో ఇంకా ఏదైనా ఇతర భావం మిక్స్ అయిందో చెక్ చేసుకొని భవిష్యత్తు కొరకు పరివర్తన చేసుకోవాలి. ఇది ఉన్నతి చెందే కళ కొరకు చేయవలసిన విశేష పురుషార్థం. రెండవ మాట, అందరూ ఒక విశేష గుణాన్ని సదా సహజంగా ఇది నా గుణమే అన్నట్లు ధారణ చేయాలి. ఆ గుణము స్వంతమైపోతే ప్రయత్నించే అవసరం ఉండదు. అది న్యాచురల్ జీవితం అయిపోతుంది. ఆ విశేష గుణం ఏమిటి అంటే ఒకరి బలహీనతలు అంటే లోపాలు మరొకరు ధారణ చేయకండి, మనసులో ఉంచుకోకండి, వర్ణించకండి. అది వాతావరణంలో వ్యాపిస్తుంది. ఎవరైనా వినిపించినా విన్నవారు శుభ భావనతో దానిని దాటేయండి. అంతేకాని ఇలా అనింది నేను కాదు వారన్నారులే అని అనుకోరాదు, అనరాదు. ఎవరో చెప్తే విన్నావు కదా, అది నిజమే కదా. ఎలాగైతే చెప్పేవారికి పాపం తయారవుతుందో అలా వినేవారికి కూడా పాపం తయారవుతుంది. శాతంలో వ్యత్యాసం ఉంది కానీ తయారేమో అవుతుంది కదా. వ్యర్థ చింతన లేక బలహీనతలను గురించిన మాటలు నడవరాదు. జరిగిపోయిన విషయాలను కూడా దయాహృదయుల ఇముడ్చుకోండి. ఇముడ్చుకొని శుభభావన ద్వారా ఆత్మ పట్ల మనసా సేవ చేస్తూ ఉండండి. ఇంట్లో ఎవరైనా పిల్లలు కరెక్ట్గా లేకుంటే ఎవరికి చెప్పుకోరు, మనసులో కూడా అనుకోరు. వారు మారాలి అని భగవంతుని కూడా ప్రార్థిస్తారు. పిల్లలకు మంచి భావనతో తెలియజేస్తారు. అలా ఉండాలి అంటున్నారు బాబా. అందరి ఆత్మ పట్ల అందరూ మీ వారే కనుక అంటున్నారు. మనసా సేవ చేస్తూ ఉండాలి. 5 తత్వాల పట్ల కూడా మీకు శుభ భావన ఉంది. మరి మీకు సహయోగి బ్రాహ్మణాత్మలు కదా. భలే సంస్కార వశమై ఎవరైనా ఉల్టాగా తప్పుగా మాట్లాడినా, చేసినా లేక విన్నా మీరు ఆ ఒక్కరిని పరివర్తన చేయండి. ఒకరి నుండి రెండవ వారికి, రెండవ వారి నుండి మూడవ వారికి, ఇలా వ్యర్థ మాటల మాల యొక్క దీపమాలగా కారాదు. ఈ గుణాన్ని ధారణ చేయండి. ఎవరి మాటలనైనా వినుట వినిపించుట కాదు, మీ లోపల సాగరంలాగా ఇముడ్చుకోవాలి. సహయోగులై మనస్సు ద్వారా లేక వాచ ద్వారా వారిని కూడా ముందుకు తీసుకెళ్ళండి. అయితే జరిగేది ఏమిటి అంటే, ప్రతి ఒక్కరికి ఒక మిత్రుడు ఉంటారు. ఆ ఒక్కరికి మరొక మిత్రుడు, ఆ రెండవ మిత్రునికి మూడవ మిత్రుడు ఉంటాడు. ఇటువంటి వ్యర్థ మాటల మాల పెద్దదై నలువైపులా వ్యాపిస్తుంది. అందువలన ఈ విషయాలపై గమనం ఉంచండి. అచ్చా, మధువనంలోని పాండవుల యూనిటీకి అంటే ఐకమత్యానికి కూడా విశేషత ఉంది. పూర్తి సీజన్ అంతా నిర్విఘ్నంగా జరిగింది అంటే నిర్విఘ్న భవ వరదానులుగా అయ్యారు కదా. సేవ యొక్క సఫలతలో అందరూ పాస్ అయ్యారు. ఇది సేవ చేయడం కాదు, మేవ, బాదము, ద్రాక్ష మొదలైన డ్రై ఫ్రూట్స్ లాంటిది తినడం. సర్వ బ్రాహ్మణ పరివారం యొక్క ఆశీర్వాదాలకు అధికారులుగా అగుట. ఇది మేవా తినినట్లా లేక సేవ చేసినట్లా? అచ్చా, ఓం శాంతి.